హాయ్ అండి, welcome to my channel Chinnuthelerner creations. ఈ వీడియోలో మనం ఇప్పటి వరకు నేర్చుకున్న లెసన్స్లో నుంచి కొన్ని కామన్ క్వశ్చన్స్ క్విజ్ రూపంలో ఉన్నాయి. వాటిలో ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ చేశారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. పనిని కన్నడలో ఏమంటారు? ఏ ಕಳಿಸಿದೆ, బి ಕೆಲಸ, సి కడిమే, డి కళసు. The right answer is option B ಕೆಲಸ. ఏ కಳಿಸಿದೆ అంటే పంపించాను, బి ಕೆಲಸ పని, సి కడిమే తక్కువ, డి కಳುసు పంపించు. వాతావరణం చల్లగా ఉంది అని కన్నడలో ఎలా చెప్పాలి? ఏ వాతావరణ ಚೆನ್ನಾಗಿಲ್ಲ, బి వాతావరణ ಚೆನ್ನಾಗಿದೆ, సి వాతావరణ ತಣ್ಣಗಿದೆ, డి వాతావరణ ಬೆಚ್ಚಗಿದೆ. The right answer is option C వాతావరణ ತಣ್ಣಗಿದೆ. ఏ వాతావరణ ಚೆನ್ನಾಗಿಲ್ಲ అంటే వాతావరణం బాలేదు, బి వాతావరణ ಚೆನ್ನಾಗಿದೆ వాతావరణం బాగుంది, సి వాతావరణ తಣ್ಣಗಿದೆ వాతావరణం చల్లగా ఉంది, డి వాతావరణ ಬೆಚ್ಚಗಿದೆ వాతావరణం వెచ్చగా ఉంది లేదా వాతావరణం వేడిగా ఉంది. నాకు జ్వరంగా ఉంది అని కన్నడలో ఎలా చెప్పాలి? ఏ ನನಗೆ ಜ್ವರ ಇದೆ, బి ನನಗೆ ಹುಷಾರಿಲ್ಲ, సి ನನಗೆ ಜ್ವರ ಇಲ್ಲ, డి ನಾನು ಹುಷಾರಾಗಿದ್ದೀನಿ. నాకు జ్వరంగా ఉంది అని ఇతరులకి చెప్పాలి అనుకున్నప్పుడు కన్నడలో రెండు రకాలుగా చెప్పొచ్చు. ನನಗೆ ಜ್ವರ ಇದೆ అని అయినా చెప్పవచ్చు, లేదా ನನಗೆ ಹುಷಾರಿಲ್ಲ అని అయినా చెప్పవచ్చు. ఆప్షన్ ఏ మరియు బి రెండు కరెక్ట్ ఆన్సర్స్. ఏ ನನಗೆ ಜ್ವರ ಇದೆ అంటే నాకు జ్వరంగా ఉంది, బి ನನಗೆ ಹುಷಾರಿಲ್ಲ అన్నా కూడా నాకు జ్వరంగా ఉంది అని అర్థం, సి ನನಗೆ ಜ್ವರ ಇಲ್ಲ నాకు జ్వరం లేదు, డి ನಾನು ಹುಷಾರಾಗಿದ್ದೀನಿ నేను హుషారుగానే ఉన్నాను. తుమ్ముతున్నాను అని కన్నడలో ఎలా చెప్పాలి? ఏ సీంతా ఇదానే, బి సీంతా ఇదాళే, సి సీంతా ఇద్దారే, డి సీంతా ఇದ್ದೀನಿ.
The right answer is option D ಸೀನ್ತಾ ಇದ್ದೀನಿ, తుమ్ముతున్నాను. ఏ ಸೀನ್ತಾ ಇದ್ದಾನೆ, తుమ్ముతున్నాడు. బి ಸೀನ್ತಾ ಇದ್ದಾಳೆ, తుమ్ముతుంది. సి ಸೀನ್ತಾ ಇದ್ದಾರೆ, తుమ్ముతున్నారు. డి ಸೀನ್ತಾ ಇದ್ದೀನಿ, తుమ్ముతున్నాను. తలనొప్పి తగ్గిందా అని కన్నడలో ఎలా అడగాలి? ఏ ತಲೆನೋವುತ್ತಾ ಇದೆ. ಬಿ ತಲೆನೋವು ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ. ಸಿ ತಲೆನೋವು ಕಡಿಮೆ ಆಯಿತು. ಡಿ ತಲೆನೋವು ಕಡಿಮೆ ಆಯಿತಾ? The right answer is option D ತಲೆನೋವು ಕಡಿಮೆ ಆಯಿತಾ? ఏ ತಲೆನೋವುತ್ತಾ ಇದೆ అంటే తలనొప్పి వస్తుంది. బి ತಲೆನೋವು ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ, తలనొప్పి తగ్గలేదు. సి ತಲೆನೋವು ಕಡಿಮೆ ಆಯಿತು, తలనొప్పి తగ్గింది. డి ತಲೆನೋವು ಕಡಿಮೆ ಆಯಿತಾ, తలనొప్పి తగ్గిందా? నొప్పి తగ్గిందా అని కన్నడలో ఎలా అడగాలి? ఏ ನೋವು ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ. ಬಿ ನೋವು ಇನ್ನೂ ಇದೆಯಾ? ಸಿ ನೋವು ಕಡಿಮೆ ಆಯಿತಾ? ಡಿ ನೋವು ಕಡಿಮೆ ಆಯಿತು. The right answer is option C ನೋವು ಕಡಿಮೆ ಆಯಿತಾ? ఏ ನೋವು ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ, నొప్పి తగ్గలేదు. బి ನೋವು ಇನ್ನೂ ಇದೆಯಾ, నొప్పి ఇంకా ఉందా? సి ನೋವು ಕಡಿಮೆ ಆಯಿತಾ, నొప్పి తగ్గిందా? డి ನೋವು ಕಡಿಮೆ ಆಯಿತು, నొప్పి తగ్గింది. లోపలికి వెళ్ళాడు అని కన్నడలో ఎలా చెప్పాలి? ఏ ಒಳಗೆ ಹೋದ. బి ಒಳಗೆ ಹೋದಳು. సి ಒಳಗೆ ಹೋಗಲ್ಲ. ಡಿ ಒಳಗೆ ಹೋಗಲಿಲ್ಲ. The right answer is option A ಒಳಗೆ ಹೋದ. ఏ ಒಳಗೆ ಹೋದ, లోపలికి వెళ్ళాడు. బి ಒಳಗೆ ಹೋದಳು, లోపలికి వెళ్ళింది. సి ಒಳಗೆ ಹೋಗಲ್ಲ, లోపలికి వెళ్ళను. డి ಒಳಗೆ ಹೋಗಲಿಲ್ಲ, లోపలికి వెళ్ళలేదు. ఆప్షన్ సి ಒಳಗೆ ಹೋಗಲ್ಲ అంటే లోపలికి వెళ్ళను, లోపలికి వెళ్ళరు, లోపలికి వెళ్ళడు, లోపలికి వెళ్ళదు, ఇలా ఇన్ని అర్థాలు వస్తాయి. అక్కడికి వెళ్ళాల్సిందే అని కన్నడలో ఎలా చెప్పాలి? ఏ ಅಲ್ಲಿಗೆ ಹೋಗಬಾರದು. ಬಿ ಅಲ್ಲಿಗೆ ಹೋಗಬಹುದು. ಸಿ ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ. ಡಿ ಅಲ್ಲಿಗೆ ಹೋಗಲೇಬೇಕು.
The right answer is option D ಅಲ್ಲಿಗೆ ಹೋಗಲೇಬೇಕು. ಎ ಅಲ್ಲಿಗೆ ಹೋಗಬಾರದು అంటే అక్కడికి వెళ్ళకూడదు. బి ಅಲ್ಲಿಗೆ ಹೋಗಬಹುದು, అక్కడికి వెళ్ళవచ్చు. సి ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ, అక్కడికి వెళ్తున్నాను. డి ಅಲ್ಲಿಗೆ ಹೋಗಲೇಬೇಕು, అక్కడికి వెళ్ళాల్సిందే. లోపలికి వెళ్ళకండి అని కన్నడలో ఎలా చెప్పాలి? ఏ ಒಳಗೆ ಹೋಗಬೇಡ, బి ಒಳಗೆ ಹೋಗಬೇಡಿ, సి ಒಳಗೆ ಹೋಗಬಾರದು, ಡಿ ಒಳಗೆ ಹೋಗಬಹುದು. The right answer is option B ಒಳಗೆ ಹೋಗಬೇಡಿ. ఏ ಒಳಗೆ ಹೋಗಬೇಡ, లోపలికి వెళ్ళవద్దు. బి ಒಳಗೆ ಹೋಗಬೇಡಿ, లోపలికి వెళ్ళకండి. సి ಒಳಗೆ ಹೋಗಬಾರದು, లోపలికి వెళ్ళకూడదు. డి ಒಳಗೆ ಹೋಗಬಹುದು, లోపలికి వెళ్ళవచ్చు. అక్కడికి వెళ్ళావా నువ్వు అని కన్నడలో ఎలా అడగాలి? ఏ ಅಲ್ಲಿಗೆ ಹೋಗಿದ್ದೀಯಾ ನೀನು, బి ಅಲ್ಲಿಗೆ ಹೋಗಿದ್ದೀರಾ ನೀವು, సి ಅವನು ಅಲ್ಲಿಗೆ ಹೋದ, ಡಿ ಅವಳು ಅಲ್ಲಿಗೆ ಹೋದಳು. The right answer is option A ಅಲ್ಲಿಗೆ ಹೋಗಿದೀಯಾ ನೀನು. ఏ ಅಲ್ಲಿಗೆ ಹೋಗಿದೀಯಾ ನೀನು, అక్కడికి వెళ్ళావా నువ్వు. బి ಅಲ್ಲಿಗೆ ಹೋಗಿದ್ದೀರಾ ನೀವು, అక్కడికి వెళ్ళారా మీరు. సి ಅವನು ಅಲ್ಲಿಗೆ ಹೋದ, అతను అక్కడికే వెళ్ళాడు. డి ಅವಳು ಅಲ್ಲಿಗೆ ಹೋದಳು, ఆమె అక్కడికే వెళ్ళింది. మీ పేరేమిటి అని కన్నడలో ఎలా అడగాలి? ఏ ನಿನ್ನ ಹೆಸರೇನು, బి ಅವನ ಹೆಸರೇನು, సి ನಿಮ್ಮ ಹೆಸರೇನು, ಡಿ ಅವಳು ಹೆಸರೇನು. The right answer is option C ನಿಮ್ಮ ಹೆಸರೇನು. ఏ నిన్న ಹೆಸರೇನು అంటే నీ పేరేమిటి. బి ಅವನ ಹೆಸರೇನು, అతని పేరేమిటి. సి ನಿಮ್ಮ ಹೆಸರೇನು, మీ పేరేమిటి. డి ಅವಳು ಹೆಸರೇನು, ఆమె పేరేమిటి. అతను దగ్గుతున్నాడు అని కన్నడలో ఎలా చెప్పాలి? ఏ ಅವನು ಕೆಮ್ತಾ ಇದ್ದಾನೆ, బి ಅವನಿಗೆ ಕೆಮ್ಮು ಬರ್ತಾ ಇದೆ, సి ಅವನಿಗೆ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯಿತು, ಡಿ ಅವನಿಗೆ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ.
The right answer is option A, ಅವನು ಕೆಮ್ತಾ ಇದ್ದಾನೆ. ಎ ಅವನು ಕೆಮ್ತಾ ಇದ್ದಾನೆ అంటే అతను దగ్గుతున్నాడు. బి ಅವನಿಗೆ ಕೆಮ್ಮು ಬರ್ತಾ ಇದೆ, అతనికి దగ్గొస్తుంది. సి ಅವನಿಗೆ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯಿತು, అతనికి దగ్గు తగ్గింది. డి ಅವನಿಗೆ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ, అతనికి దగ్గు తగ్గలేదు. నాకు ఏడుపు వస్తుంది అని కన్నడలో ఎలా చెప్పాలి? ఏ ನನಗೆ ಅಳು ಬರ್ತಾ ಇದೆ. ಬಿ ಅವನು ಅಳುತ್ತಾ ಇದ್ದಾನೆ. ಸಿ ನಾನು ಅಳುತ್ತಾ ಇದ್ದೀನಿ. ಡಿ ಅವಳು ಅಳುತ್ತಾ ಇದ್ದಾಳೆ. The right answer is option A, ನನಗೆ ಅಳು ಬರ್ತಾ ಇದೆ. ಎ ನನಗೆ ಅಳು ಬರ್ತಾ ಇದೆ, నాకు ఏడుపు వస్తుంది. బి ಅವನು ಅಳುತ್ತಾ ಇದ್ದಾನೆ, అతను ఏడుస్తున్నాడు. సి ನಾನು ಅಳುತ್ತಾ ಇದ್ದೀನಿ, నేను ఏడుస్తున్నాను. డి ಅವಳು ಅಳುತ್ತಾ ಇದ್ದಾಳೆ, ఆమె ఏడుస్తుంది. ఆమె ఎప్పుడూ అక్కడే ఉంటుంది అని కన్నడలో ఎలా చెప్పాలి? ఏ ಅವಳು ಅಲ್ಲೇ ಇದ್ದಾಳೆ. ಬಿ ಅವಳು ಅಲ್ಲಿ ಇಲ್ಲ. ಸಿ ಅವಳು ಅಲ್ಲೇ ಇರ್ತಾಳೆ. ಡಿ ಅವಳು ಯಾವಾಗಲೂ ಅಲ್ಲೇ ಇರ್ತಾಳೆ. The right answer is option D, ಅವಳು ಯಾವಾಗಲೂ ಅಲ್ಲೇ ಇರ್ತಾಳೆ. ಎ ಅವಳು ಅಲ್ಲೇ ಇದ್ದಾಳೆ, ఆమె అక్కడే ఉంది. బి ಅವಳು ಅಲ್ಲಿ ಇಲ್ಲ, ఆమె అక్కడ లేదు. సి ಅವಳು ಅಲ್ಲೇ ಇರ್ತಾಳೆ, ఆమె అక్కడే ఉంటుంది. డి ಅವಳು ಯಾವಾಗಲೂ ಅಲ್ಲೇ ಇರ್ತಾಳೆ, ఆమె ఎప్పుడూ అక్కడే ఉంటుంది. ఇలాంటి మరికొన్ని వీడియోలు కావాలి అంటే కామెంట్ చేయండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.